మేడం, స్టూడెంట్స్ మీద ఏదన్నా ఒక గొడవ జరిగి లేదా ఏదన్నా కేసులో ఇరుక్కుని వాళ్ళ మీద కేసు ఫైల్ అయితే రేపొద్దున ఏదైనా జాబ్కి కానీ లేదా స్టూడెంట్స్ లైఫ్ కానీ ఏదన్నా ఇబ్బంది అంటారా?
డిపెండ్ అపాన్ the cases అండి. అంటే స్టూడెంట్ లైఫ్ అంటే ఆహ్, అంటే టెన్త్ అయిపోయి, ఇంటర్ అయిపోయి, డిగ్రీకి వెళ్ళి, లేకపోతే బీటెక్ వెళ్ళి, గ్రూప్స్ ఏదైనా రాసేటప్పుడు ఆహ్, అంటే ఇంటర్వ్యూ ప్రాసెస్ అంతా అయిపోయి అతను జాబ్‌లో తీసుకునేటప్పుడు అతని మీద ఏమన్నా కేసులున్నాయా అని ఎంక్వైరీ చేస్తారండి. ఆ ప్రాసెస్‌లో కేసును బట్టి అండి. Attempt to murder section, murder section, three seventy six rape section, kidnap section and అంటే దేశ ద్రోహం సెక్షన్స్, వీటన్నిటికీ సంబంధించి కొన్ని వరకు క్రిమినల్ కాన్స్పిరసీకి డిపెండ్ అపాన్ the situation అండి. వీటన్నిటితో డిపెండ్ సెక్షన్స్ మాత్రమే వాళ్ళ జాబ్‌కి రిస్క్ అవుతది. అంతేగాని ట్రెస్ పాస్ కేసులు, దొమ్మి గలాటాల కేసులు ఇవన్నీ చిన్న చిన్నవి, లేకపోతే కావాలని వాళ్ళు పెడతారు. అఫ్‌కోర్స్ త్రీ not seven కూడా కావాలని పెట్టేవి చాలా ఉన్నాయి. త్రీ not two కూడా కావాలని పెట్టిన కేసులో ఇరుక్కున్న వాళ్ళని మేము చాలా మందిని చూసాం. కానీ మన టైం అండి అది చెప్పలేము. ఆహ్, బట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్‌కి ఆ పోస్ట్‌కి సెలెక్ట్ అయినప్పుడు ఇలాంటి కేసులుంటే కొంచెం ప్రాబ్లమాటిక్ అవుతది. అదే రకంగా పక్క దేశానికి వెళ్ళేటప్పుడు పాస్‌పోర్ట్ పెట్టుకోవాలన్నా, వీసా ప్రాసెస్ కన్నా ఈ కేసులు ఇబ్బంది ఉంటది. కానీ చిన్న చిన్న గలాటాల కేసులో పెద్ద ఇబ్బందేమి ఉండదండి. ఎందుకంటే నాకు తెలిసి అప్పుడెప్పుడన్నా చెప్పేవాళ్ళు మాకు ఎన్‌వి రమణ గారు ఒక చీఫ్ జస్టిస్ హోదాలో ఉన్నప్పుడు, ఆయన హైకోర్ట్ జడ్జిగా సెలెక్ట్ అయ్యేటప్పుడు ఆయన చదువుకున్న కాలేజ్‌లో ఒక చిన్న చిన్న గలాటాల కేసులు ఉండేవట. అప్పట్లో ఆయన ఆ కేసులో ముద్దాయి కూడా ఉన్నారట. అయితే ఆయన జడ్జికి సెలెక్ట్ అయ్యేటప్పుడు ఆయన ఒక జడ్జి ప్రాసెస్‌కి ఏ చిన్న కేసు ఉండకూడదనేది ఉంటది కదా! సో, అప్పుడు కొద్దిగా రిస్క్ పెట్టి ఆయన అక్కడ ఆపుంచారు ఒక త్రీ, ఫోర్ డేస్. కేసు ఏదో ప్రాసెస్ జరుగుతుంది. తర్వాత ఈ కేసులు అవన్నీ పట్టించుకోకూడదు. ఇవి ఇంటెన్షనల్‌గా పెట్టే కేసులు, స్టూడెంట్ లైఫ్‌లో ఉండేటటువంటి కేసులు, కాలేజ్‌లో పట్టిన కేసులు ఇది సర్వసాధారణం. పిల్లలు పిల్లలు గొడవ పడతారు. లేకపోతే కాలేజ్‌లో అప్పట్లో ఎలక్షన్స్ ఉండేయండి. ఆహ్, స్కూల్, కాలేజ్ లీ పీపుల్ లీడర్ అంటూ, కాలేజ్ పీపుల్ లీడర్ అంటూ ఇవన్నీ కొంత ప్యాటర్న్ ఆఫ్ ఎలక్షన్స్ ఉండేవి. దాంట్లో వీళ్ళు రాజకీయంలోకి పార్టిసిపేట్ చేసినంత గొప్పగా జరిగేవి ఎలక్షన్స్. అఫ్‌కోర్స్ ఆ స్కూల్‌కి, ఆ కాలేజ్‌కి సంబంధించి అతను లీడర్ అంటే ఆల్మోస్ట్ అతను ఒక కార్పొరేటరు, ఒక ఎమ్మెల్యే క్యాడర్ ఉన్నంత గట్టిగా జరిగేది. అప్పుడు జరిగిన గొడవల్లో కేసులు కొన్ని నమోదవుతాయి. ఒకరికొకరు కొట్టుకోవడం, రిగ్గింగ్ చేశారనో, ఇంకోటనో, ఇంకోటనో. ఆ కేసులు అవన్నీ పరిగణించరండి. అదే రకంగా ట్రెస్పాస్ కేసులు. గొడవ పడినప్పుడు అవతలోడి ఇంటి మీదకే వెళ్తాం. వాడి వాకిట్లో నుంచొని ఎవరు మాట్లాడరు కదా! గేట్లో పగలగొట్టి లోపలికి వెళ్తే అది కూడా ట్రెస్పాస్ కేసు. అవన్నీ కూడా పరిగణించరు. సో, ఎనీవే ఈ కేసుల ప్రభావం అయితే కొంత లెక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద ఉండదు. అదే లెక్క కొంత లెక్క అయితే ఆహ్, ఉద్యోగాలు కూడా చేతి దాకా వచ్చింది కూడా నోటి దాకా రాని పరిస్థితి కోల్పోయినవి కూడా చాలా ఉన్నాయండి పాపం. తెలుసో తెలియకో పెండింగ్ కేసుల్లో ఇరుక్కుపోయి ఇంటర్వ్యూ నుంచి వెనక్కి వెళ్ళిపోయినటువంటి ఉద్యోగస్తులు కూడా చాలామందే ఉన్నారు. So, anyway depend upon the case అండి. కొన్ని కేసులు పెద్ద ప్రభావం చూపించవు. కొన్ని కేసుల వల్లే ఉద్యోగాలు పోయే అవకాశాలుంటాయి. ఓకే.
గతంలో ఏదైనా కేసు పెట్టి ఇప్పుడు ఆ కేసు లేకపోతే కనుక ఇబ్బంది అంటారా లేదంటారా?
కేస్ పెట్టి లేకపోతే అంటే, అంటే అతను నిర్దోషి అయిపోయా లేకపోతే కేసు lok adalat లో పెట్టి కొట్టేసుకునేదంటే రెండు ప్రాసెస్‌లు ఉంటదండి. కేస్ పెట్టి వాళ్ళు నిర్దోషిగా ప్రూవ్ చేసుకోవడం ఒకటి. అంటే సచ్ ఎ లాంగ్ ప్రాసెస్ మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు ఎప్పుడో అయిన తర్వాత అక్విటల్ అవుతది. బాగా బలమైన కేసు అండి. మనందరికీ నిర్భయ కేసు మనకు తెలుసు. ఎంత కిరాతకంగా రేప్ చేశారనేది తెలుసు. ఆ కేస్‌కి పనిష్మెంట్ పడడానికి కూడా ఐదర్ సుప్రీం కోర్ట్‌లో కూడా ఏడేళ్ళు టైం పట్టేసింది. ఇదేంటిది ఇంకా అమ్మాయిని చంపిన వాళ్ళని కూర్చోబెట్టి జైల్‌లో మేపుతున్నారా అంటే, కొన్ని వందల ప్రాణాలు బలవడానికి గోకుల్ చాట్, ఈ ఏదైతే బాంబ్ బ్లాస్ట్ కారణాలు, వీటన్నిటికీ కారణమైన కసబ్ లాంటి తీవ్రవాదిని సైతం ఒక టాప్ మోస్ట్ అడ్వకేట్‌ని పెట్టి, అతన్ని కూడా కూర్చోపెట్టి మేపి కొన్ని సంవత్సరాల ఉరి తీసినటువంటి న్యాయ చరిత్ర మనది. అంటే భారతదేశ న్యాయ చరిత్ర, న్యాయ వ్యవస్థ. సో, ఇటువంటి పరిస్థితుల్లో ఇదొక ప్రాసెస్ అన్నమాట. ఇమ్మీడియేట్‌గా అవుతదా? వెంటనే అవుతదా? అనేది మనం చెప్పలేము. డిపెండ్ అపాన్ the situation బట్టి. కేసు మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు కొన్ని కొన్ని సివిల్ కేసులైతే ఏడేళ్ళు, పదేళ్ళు కూడా గడిచినవి కూడా మేము చూసామండి. కేసు వేసిన వాడెప్పుడు దాని ప్రతిఫలాన్ని ఇన్ టైమ్‌కి అనుభవించినోడే లేడండి. హండ్రెడ్ ఔట్ ఆఫ్ హండ్రెడ్ అనుకుని చెప్పాలి. మేము ఎలాగో కొంత టూ పర్సెంట్ ఛాన్స్ ఇవ్వాలేమో, నైంటీ ఎయిట్ పర్సెంట్ అనుకోండి. ఒక టూ పర్సెంట్ ఇవ్వడం అంటే ఇప్పుడు అవసరం అన్నప్పుడు ఏటీఎంలో మనీ డ్రా చేస్తాం. అది అవసరానికి మనీ వస్తే ఉపయోగపడతాయి. కానీ ఇబ్బంది అనుకోని కోర్టులో కేసు వేసినప్పుడు ఆ ఇబ్బంది తీర్చే టైంకి కానీ అసలు మనం చూడలేమండి. దాని జడ్జిమెంట్‌ని మనం చూడలేం. తాత వేసిన కేసుని కొడుకు చూస్తాడా అంటే డౌటే. మనవడు చూస్తే గొప్ప విషయం. సో, అటువంటి పరిస్థితుల్లో ఉంటుందండి. ఎందుకంటే అది ఎప్పటి నుంచో వస్తున్న ప్రాసెస్. స్పీడీ ట్రయల్ పెట్టాలి, కోర్టులు పెంచాలి, ఇవన్నీ కూడా అనుకుంటూనే ఉన్నారు. కానీ అంగుళం కూడా కదలలేదు. అప్పుడు కోర్టు భవనాలు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు అక్కడే కోర్టు భవనాలు. మహా అయితే ఒకటో రెండో పెరుగుతాయి. కానీ ఎన్ని కేసులు నమోదవుతున్నాయి, ఎన్ని ఫైలింగ్స్ జరుగుతున్నాయి, ఎన్ని స్టేషన్స్‌లో మీరు ఆల్టర్నేట్‌గా ఇంకొక స్టేషన్స్‌ని పెట్టేసి మరీ అక్కడ క్రైమ్ రేట్‌ని చూసుకుంటూ వచ్చారు. అవన్నీ బడ్డనంతా ఎటు నుంచి ఎటు తిరిగినా మళ్ళీ కోర్టుకి రావాల్సిందే కదా! సో, పది మంది చేసే దగ్గర యా వంద మందిని పెట్టి మీరు పోలీసులు చేసేస్తున్నారు. యాభై మంది చేసే దగ్గర అదే యాభై మందితోనే కంటిన్యూ అవుతుంటే కోర్టు కేసులు పెండింగే కదా అవుతాయి. సో, ఎనీవే ఆ ఒక్క ప్రాసెస్ మీద చాలా దృష్టి పెట్టాలండి రాష్ట్రం. ఎందుకంటే స్పీడీ ట్రయల్ జరగాలి, తప్పు చేసిన వాడికి సత్వరమే శిక్ష పడాలి. రమ్య హత్య కేసు అనేది ఒకటి గుంటూరులో జరిగిందండి. దాని ఎఫెక్ట్ ఇమీడియట్‌గా ఆహ్, ఒక వన్ ఇయర్‌లో అట్లా అతనికి ఉరిశిక్ష పడ్డం అనేది జరిగింది. ఎనీవే ఉరిశిక్ష అనంగానే మళ్ళీ ఉరిశిక్ష తీశారు కదండీ! వెంటనే జిల్లా కోర్ట్‌లో వచ్చేసింది జడ్జ్‌మెంట్. మళ్ళీ they go for high court. హైకోర్ట్‌లో ప్రాసెస్, ప్రాసెస్, ప్రాసెస్ జరుగుతూ ఉంటది. దాని తర్వాత సుప్రీం కోర్ట్. సుప్రీం కోర్ట్ దాకా పోతే ఆ కాసేపు కోపంలో జరిగిపోయింది. అనుకోకుండా జరిగిపోయింది. క్షమాభిక్ష పెడతారా? ఉరి తీస్తారా? అంటే ఎంతమందిని ఉరి తీస్తారు అనేది ఒకసారి మీరు డైరీ బుక్ చదువుకుంటే వాళ్ళు ఏ ఏ కేసుల్లో ఉరి తీశారు? అంటే రిపీటెడ్ క్రైమ్ అండి. అనుకోకుండా జరిగితే ఒక ఇన్సిడెంట్ జరుగుతది. రెండు జరుగుతది. నాలుగు, ఐదు, పది, ఆరు, పదిహేనా? అతను ప్రొఫెషనల్ కిల్లర్ కదా! అలాంటి వాడికి శిక్ష పడాలి కదా! సో, అటువంటప్పుడు రిపీటెడ్ క్రైమ్స్ జరిగితే తప్ప ఎక్కడో ఉరి తీయరండి. రేప్ కేసులు దాంట్ దాంట్లో రిపీటెడ్ క్రైమ్ ఉండాల్సిన పని లేదండి. అనుకోని జరిగినా, అనుకోకుండా జరిగినా అతి కిరాతకంగా రేప్ చేశారు కాబట్టి ఆ నిర్భయ కేసులో నలుగురిని ఆ మైనర్ అనో, లేకపోతే పిల్లలున్నారు, ఫ్యామిలీ ఉందనో ఇవన్నీ చూడదండి చట్టం. చట్టం దృష్టిలో అందరూ సమానులే. ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఆల్ ఓవర్, ఆల్ ఓవర్ కంట్రీలో right to equality. So, dignity of labour కింద అందరికీ గౌరవించాలి. అందరికీ ప్రాధాన్యత ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎనీవే శిక్ష మాత్రం అలాగే ఉంటుందని నేను చెప్పుకుంటానండి. టైం పడతది.
Okay, thank you madam.
Okay.